నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తెలంగాణలో అబద్ధపు మాటలతో అందాల మేడలను చూపిస్తూ ఆకాశంలో చందమామ అర్థంలో ఉంది అని ప్రజలకు అర్థం కాకుండా తమ గుప్పెట్లో ఉంది అందించుడే తరువు అన్నట్టుగా ఒక మేడ కట్టి అధికారంలోకి వచ్చింది congress పార్టీ. కానీ పదహారు వేల మిగులు బడ్జెట్గా ఉన్న రాష్ట్రాన్ని అప్పటికే బీఆర్ఎస్ అప్పుల కుప్పగా మార్చింది. ఇవన్నీ తెలిసినా కూడా తెలియనట్టుగా అసలు సాధించడానికి చాలా ఉందని, అలాంటిది సాధించకుండా అప్పులు మాత్రమే చేసింది, సాధించడం అంటే ఏంటో మేమే చూపిస్తామంటూ అనేక ఆశలు నిరుద్యోగులను, ఉద్యోగులను, పెన్షనర్లను, విద్యార్థులను, రైతులను, మహిళలను, స్టూడెంట్స్ని, ఇలా ఒక్కళ్ళని కాదు ఇద్దరిని కాదు, తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరినీ కూడా మభ్యపెట్టే విధంగా ఆశల పల్లకిలు చూపించింది. ఇక ఆశల పల్లెలకు నమ్మిన ప్రజలు తెలంగాణ బిడ్డలంతా పాపం మస్తు అమాయకులు. ఎవడైనా సరే, శత్రువైనా సరే మన వైపు జాలిగా చూస్తే ఇక ఇంట్లో ఉన్నదంతా ఊడ్చిపెట్టేస్తాం. అట్లాంటిది congress ఏంటో తెలిసినా, అప్పటికే దేశంలోని మిగిలిన రాష్ట్రాల్లో congress అధికారంలో ఉన్న పరిస్థితి ఎలా ఉందో తెలిసినా నమ్మి ఓట్లేసినాం. ఎందుకంటే ఇది విలేజ్ దాకా వెళ్ళదు, చదువుకున్న వాళ్ళకు దీంతో పెద్దగా పని లేదు, ఓటేసే రోజు వచ్చిందంటే సెలవు పెట్టే రోజు కాబట్టి ఊళ్ళకి వెళ్ళిపోతారు కాబట్టి. సరే, గదంతా పక్కన పెట్టేస్తే అధికారంలోకి వచ్చి దాదాపు పదిహేడు నెలలు అయిపోతుంది. అయిపోయినా కూడా హామీలు నెరవేర్చడంతో నెరవేర్చకపోవడంతో ఒక్కొక్కరుగా తిరుగుబాటు మొదలుపెట్టేశారు. ఇక తెలంగాణలో congress పని కేల్కతం దుకాన్ బంద్. ఆగస్టు పది డెడ్ లైన్. అంతలోపు మా సమస్యలు పరిష్కరించకుంటే మేమేంటో చూపిస్తాం, మా తడాకా ఏంటో చూపిస్తాం. ఆగస్టు పదకొండు నుంచి మొదలు. ఇంత పెద్ద వార్నింగ్ ఇచ్చింది ఎవరు అనుకుంటున్నారా? మూడు లక్షల మంది పెన్షనర్లు. చలో హైదరాబాద్ అంటూ పిలుపునివ్వడమే కాదు, ఆగస్టు పదకొండున ఇందిరా పార్క్ లో మహాధర్నా నిర్వహిస్తాం. మా సమస్యల పట్ల ఇంత నిర్లక్ష్యం వహించడం ఏ మాత్రము కూడా మంచిది కాదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో congress ని ఓడిస్తాం ఖచ్చితంగా. మూడు లక్షల మంది పెన్షనర్లు తలా పదిహేను మందిని ప్రభావితం చేసిన నలభై ఐదు లక్షల మందిని కూడా కడతాం, congress పార్టీ అభ్యర్థులను ఓడిస్తాం, ఖబర్దార్ అంటూ చెప్పారు. congress అధికారంలోకి వస్తుంది, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటే సిపిఎస్ ని రద్దు చేస్తుంది, పాత పెన్షన్ విధానాన్ని తెస్తుంది. ఇది congress ఇచ్చిన ఎన్నికల హామీ. congress అధికారంలోకి వచ్చింది అన్నట్టుగానే, కానీ పాత పెన్షన్ విధానం మాత్రం రాలేదు. ఉద్యోగుల పాలిట గుదిబండలా మారిన కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ని రద్దు చేస్తామని congress హామీ ఇచ్చి నిండా ముచ్చేసింది. ఈ హామీతో ఉద్యోగులను మచ్చుక చేసుకొని అధికారంలోకి వచ్చి ఉద్యోగులనే మోసం చేసింది హస్తం పార్టీ. ఇప్పుడు రాష్ట్రంలోని ఉద్యోగులంతా కూడా రేవంత్ అన్న నమస్తే, సిపిఎస్ రద్దు మర్చినవేందే, పాత పెన్షన్ హామీని అటకెక్కించడమేందే అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సెప్టెంబర్ ఒకటి ఈ తేదీని తలుచుకుంటేనే ఉద్యోగులకు గుండెలవిసిపోతాయి. ఎందుకంటే సిపిఎస్ ని రాష్ట్రంలోని ఉద్యోగులపై congress పార్టీ రుద్దిన రోజు ఇదే. ఉద్యోగులకు భద్రతను ఇరవై రెండు దూరం చేసి రోడ్డు మీదికి తెచ్చిన రోజు కూడా ఇదే.
ఈ దుర్దినాన్ని నిరసిస్తూ సెప్టెంబర్ ఒకటిని రాష్ట్రంలో రెండు లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్ విద్రోహక దినంగా జరుపుకుంటున్నారు. అయితే ఇదంతా చేసింది కూడా హస్తం పార్టీ. ఇక్కడ నాకు ఉద్యోగుల గురించి, పెన్షనర్ల గురించి, ఉపాధ్యాయుల గురించి అర్థం కానిది ఏంటంటే, హస్తం చూపించి తనని భూస్థాపితం చేసిన అదే హస్తాన్ని వీళ్ళు ఎలా నమ్మారు అనేది నాకు అర్థం కావట్లేదు. అదేందక్క కొత్త పెన్షన్ విధానం రద్దు చేస్తామని చెప్పి నమ్మడానికి ఏముందంటే, అసలు ఈ కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి వాళ్ళ నోట్లో మన్నుగొట్టింది కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీయే. రాష్ట్రంలో ఉద్యోగులకున్న పింఛన్ హక్కును హరించింది కాంగ్రెస్ పార్టీయే. దీనికి పూర్తి బాధ్యత ఆ పార్టీ, ఆ ప్రభుత్వానిదే. రెండు వేల నాలుగు మనందరికీ తెలుసు, అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి సర్కార్ సెప్టెంబర్ ఒకటిన రాష్ట్ర ఏడు ప్రభుత్వ ఉద్యోగులకి సిపిఎస్ని రద్దు చేస్తున్నట్లు జీవో సిక్స్ ఫిఫ్టీ త్రీని జారీ చేసింది. ఈ మేరకు ఏపీ పెన్షన్ రూల్స్ నైన్టీన్ ఎయిటీని అప్పటి ప్రభుత్వం సవరించింది. ఈ ఒక్క నిర్ణయంతో రాష్ట్రంలోని ఉద్యోగులందరినీ రోడ్డున పడేసింది. ఈ పాపానికి ఒడిగట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ పదేండ్ల తరువాత తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల ముందు సిపిఎస్ ని రద్దు చేస్తామని హామీ ఇచ్చింది. సిపిఎస్ రద్దు హామీని పూర్తిగా విస్మరించింది. నాలుగు సిపిఎస్ రద్దు చేస్తామని హామీతో కాంగ్రెస్ నాలుగు రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చింది. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో సిపిఎస్ ని రద్దు చేశారు. అదే తెలంగాణలో కూడా జరుగుద్దని తెలంగాణలో పెన్షనర్లు, ఉద్యోగులు, అలాగే ఉపాధ్యాయులు భావించారు. కానీ అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు గడిచినా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సిపిఎస్ ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపకపోవడం, సిపిఎస్ ని రద్దు చేయకపోవడంతో ఉద్యోగాల్లో ఆగ్రహ జ్వాలలు మిన్నంటుతున్నాయి. డిఎస్సి నోటిఫికేషన్ రెండు వేల ఎనిమిదిలో ఇచ్చిన ఉద్యోగాలను రెండు వేల నాలుగులో పద్నాలుగులో భర్తీ చేశారు. వాస్తవానికి నోటిఫికేషన్ ను ప్రామాణికంగా తీసుకొని సిపిఎస్ ను అమలు చేయాల్సి ఉండగా పోస్టింగ్ తేదీ ఆధారంగా సిపిఎస్ ని అమలు చేయడంలో ఆయా టీచర్ల పాలిట శాపంగా మారింది. దీంతో వీరంతా బలవంతంగా సిపిఎస్ పరిధిలోకి వచ్చారు. దీనికి కాంగ్రెస్ పార్టీయే కారణం. ఇన్ని తప్పులు, తప్పిదాలను, పాపాలను కడగట్టుకున్నామన్న హామీలు నీటి మాటలే అయ్యాయి. ఇక తెలంగాణ ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల సాధన కోసం కూడా మొన్న ఇరవై ఆరవ తారీఖున టీజేఎస్ సమావేశం జరిపింది. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యలను పరిష్కారం కోసం జేఏసీ ఇరవై ఆరున ప్రత్యక్ష సమావేశమైంది. పదిహేడు నెలలు వేచి చూసినా ఫలితం లేకపోవడం, ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరమంది. అసలు వాళ్ళ సమస్యలు ఏంటి అంటే, పెండింగ్ లో ఉన్న దాదాపు తొమ్మిది వేల కోట్ల బిల్లులు యుద్ధ ప్రాతిపదికన క్లియర్ చేయాలి. పెండింగ్ లో ఉన్న ఐదు కరువు భత్యాలను తక్షణమే విడుదల చేయాలి. ఆరోగ్య రక్షణ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. పిఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకొని యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ అమలు చేయాలి. వివిధ కారణాలతో సస్పెండ్ అయిన ఉద్యోగుల్ని విధుల్లోకి తీసుకోవాలి. గచ్చిబౌలి స్థలాన్ని భాగ్యనగర్ టీఎన్జీఓలకు కేటాయించాలి. స్థానికత ప్రాతిపదికన అదనపు పోస్టులు సృష్టించి జీవో త్రీ వన్ సెవెన్ బాధితులకు న్యాయం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పదోన్నతుల కమిటీలను సకాలంలో ఏర్పాటు చేసి ప్రమోషన్లు ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల జేఏసీ తమ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై పదిహేడు నెలలుగా వేచి చేసిన ప్రభుత్వం నుంచి హామీలు మాత్రమే ఇచ్చినప్పటికీ హామీలు నెరవేర్చలేదు. మరో పక్క నుంచి మైకు కనబడ్డ ప్రతిసారి కూడా revanthreddy ముఖ్యమంత్రి అని మర్చిపోయి నా చేతిలో ఏముంది మీరు తీసుకోండి కావాలంటే ఇచ్చే పరిస్థితిలో లేదు, ఎవడింటికి ఎందుకైనా పోతే డోర్ వేస్తాను రేడప్పులు అడుగుతారు అని ఇజ్జత్ పోతుందని మీడియా ముఖంగా తెలంగాణ పరువును మొత్తం బజార్న పెడతాడు. ఈ నేపథ్యంలో ఉద్యోగులు తమకిచ్చిన హామీని నెరవేర్చకుంటే ముఖ్యంగా పెన్షనర్లు, ఉపాధ్యాయులు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో Congress ని తుడిచిపెట్టేస్తాం, congress పని కేల్ కథం, ఇక తెలంగాణలో congress ఉండే ప్రసక్తే లేదు. ఆశ పెట్టి చూపించడం, ఆశ నెరవేర్చకుండా మమ్మల్ని పిచ్చోళ్ళం చేయడం పార్టీలకు అలవాటు అవుతుందా? మీరు చేసిన congress తప్పిదాన్ని మీరే సరిదిద్దాలి, లేకుంటే మా తడాకా ఏంటో చూస్తున్నాం. ఆగస్టు పది మీకు డెడ్ లైన్, ఆ రోజుకు మీరు స్పందించకపోతే పదకొండు పదకొండు ఎలా ఉంటుంది అనేది ఊహకు అందదు అని చాలా గట్టి ఎత్తున వార్నింగ్ ఇచ్చారు. తెలంగాణ అంటేనే మనందరికీ తెలుసు ఉద్యమాల గడ్డ. ఎంత నమ్ముతామో, ఎంత ప్రేమిస్తామో, మనకు లేకున్నా ఎంత తీసి పెడతామో, ఎవడైనా మోసం చేసిండు అని తెలిస్తే వాడి తాట తీస్తాం. అందులో కూడా తెలంగాణ ప్రజలు మస్తు ముందుంటారు. ఇక పది సంవత్సరాలు కేసీఆరే తెలంగాణ తెచ్చిండ్రు, తెలంగాణనే కేసీఆర్ అనేలాగా మలుచుకున్నా కూడా సాల్ సాల్ లేవయ్యా, నువ్వు చెప్పిన మాటల్ని నమ్మి రెండు సార్లు అధికారంలోకి ఇచ్చినావు, నువ్వు తెచ్చేదేంది తెలంగాణ అని పక్కకు వీకి హామీలు ఇచ్చింది కదా అని Congress ని అధికారంలో కూర్చోబెట్టారు. ఆ congress కూడా ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో తోక జాడిస్తే మళ్ళీ తెలంగాణలో ఉద్యమం మొదలుపెట్టి తెలంగాణలోని Congress ని కేల్ ఖతం చేయడానికి తెలంగాణ ప్రజానికం సిద్ధంగా ఉంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.